10 సంవత్సరాల క్రితం మన ఏలూరులో జనారణ్యంలో క్రూరమృగాలు అనే ఒక కార్యక్రమానికి జయశాలి పిడి సుందరరావు గారు ఏలూరు వస్తున్నారని నేను కూడా సిబిటి మీ టీంతో పాటు నేను కూడా అప్పుడు పార్టిసిపేట్ చేశాను. అప్పుడు ఆ 3 డేస్ పిడి సుందరరావు గారు ఆ 3 డేస్ నేను అటెండ్ అయ్యాను. అప్పటి నుంచి నేను పిడి సుందరరావు గారి అభిమాని అయిపోయాను. bible ఓపెన్ యూనివర్సిటీ సంబంధించి దైవ జనులు చూసుంటారు, కానీ దైవ సేవకులను చూసుంటారు, మీరు దైవ సైనికులను చూసుంటారు. వీళ్ళు దైవ సైనికులు. వీళ్ళు అలా తయారు చేసిన వాళ్ళు పిడి సుందరరావు గారు, ప్రసన్న బాబు గారు. వేరే సంఘాల నుంచి లేకపోతే వేరే ఏరియాల నుంచి మీరు వచ్చిన వాళ్ళు నాలాగే మీరు కూడా అభిమానులు అయిపోతారు పిడి సుందరరావు గారికి, ఇది గ్యారంటీ. నేను చూసింది ఏంటంటే ఇక్కడ హోదాలు లేవు సార్. చాలామంది మన సమాజంలో చూసినప్పుడు ఏంది, ఆడి కార్లు వస్తే ఒకలా చూస్తాం, ఆటోలు వస్తే ఒకలా చూస్తాం. ఇది సమాజంలో జరుగుతున్న కార్యక్రమాలు. కానీ BOI students ఇక్కడ హోదా ఉండదు, ఎవరైనా ఒకటే, అందరికీ ఒకటే మాట చెప్తారు, వందనాలండి అంటారు. 44 సంవత్సరాల నా జీవితంలో ఈ BOI students లాంటి వాళ్ళు నేను చూడలేదు. Thank you Uday. అలాంటి ఉదయ్ని మీరు తయారు చేసి మాకు ఏలూరుకి ఇచ్చారు. Thank you sir. మీకు కూడా, మీ నాన్నగారికి కూడా మీ తరపున ఆయనకి ధన్యవాదాలు. Thank you very much.